నేను మీ విజయ్. Welcome to Bhramara township. మన నూతన ప్రాజెక్ట్ వచ్చేసి ఆకునూరులో 27 ఎకరాల ఏపీసీఆర్డీఏ వెంచర్ లాంచ్ చేయడం జరిగిందండి. ఇది బందర్ రోడ్డుకి వచ్చేసి 900 మీటర్స్లోనే వెంచర్ లాంచ్ చేయడం జరిగింది. రెండోది ఏంటంటే బందర్ రోడ్డు నుంచే మనకి కుందూరు వెళ్ళే బస్సు రూట్ కూడా ఉందండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి డెవలప్మెంట్స్ ఏమిస్తున్నాం అంటే చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తున్నామండి. అలాగే 40 అడుగుల సిమెంట్ రోడ్లు ఇస్తున్నాం. డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ ఇస్తున్నామండి. Water tank plus avenue plantation ఇస్తున్నామండి. అలాగే సోలార్ ఫెన్సింగ్తో లైట్స్ కూడా ఇస్తున్నామండి మనం. చాలా బాగుంటుంది. అలాగే ఈవినింగ్ పూట జిమ్ అనే ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నామండి మనం. అలాగే చూసుకుంటే మనకి సిటీకి చాలా దగ్గరలో ఉందండి. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంది. రెసిడెన్షియల్ జోన్కి ఆనుకున్న వెంచర్ అండి ఇది. మనం ఇప్పుడు ఈ ఓపెన్ ప్లాట్ కొనుక్కుంటే హౌస్ అనేది తక్షణమే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ మనం ఆఫర్ ప్రైస్ కింద 13,500కి ఇస్తున్నామండి. ఈస్ట్ ఫేస్ వచ్చేసి గజం రేట్ అండి ఇది. వెస్ట్ ఫేస్ వచ్చేసి 12,900కి ఇస్తున్నాం గజం వచ్చేసి. ఇది కొన్ని రోజులు ఉంటుందండి ఈ ఆఫర్ వచ్చేసి, ఒక 1 వీక్ 2 వీక్స్. అలాగే ప్రైస్ కూడా అప్రిషియేషన్ చాలా బాగుంటుందండి.
తప్పు చెప్పాడు.
మనం బందర్ రోడ్లో బ్యాంకర్స్ కాలనీ అనే వెంచర్ లాంచ్ చేసామండి. గంగూరులో 20,000కి ఇచ్చామండి గజం. ఇవాళ 30,000 అండి రీసేల్, 1 ఇయర్ కూడా కాల. అలాగే రేగల్ సిటీ 23,000కి ఇచ్చామండి. దాంట్లో 35,000 నడుస్తుంది. అంటే గజానికి 10,000 నుంచి 15,000 రూపాయలు అనేది అప్రిషియేషన్ వచ్చిందండి. అందుకని ఈ వెంచర్ చూడండి ఫ్రెండ్స్, చూసి యాజ్ పాసిబుల్ యాజ్ తొందరగా బుక్ చేసుకోండి. ఈ స్క్రీన్ మీద నా నెంబర్ ఉందండి, 6301558124. నేను మార్కెటింగ్ మేనేజర్ అండి. నన్ను కాంటాక్ట్ అయ్యి మీరు వెంచర్ చూసి ఫ్లాట్ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.